Hello friends, welcome to my channel. ఈరోజు నేను మీకు పాలక్ పరోటా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. జనరల్గా అందరూ తోటకూరతో బీట్రూట్తో ప్రిపేర్ చేస్తుంటారు కదా. ఈరోజు నేను మీకు స్పెషల్గా పాలక్ పరోటా ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. పాలకూరలో మనకి కే విటమిన్ పుష్కలంగా ఉంటుంది. డయాబెటిక్ పేషెంట్స్కి హెల్త్కి చాలా మంచిది. ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దాము. ముందుగా నేను ఒక బౌల్లో గోధుమ పిండిని తీసుకున్నాను. గోధుమ పిండిలో సన్నగా కట్ చేసి ఉంచుకున్న పాలకూర వేసుకుంటున్నాను. పాలకూర పేస్ట్ చేసుకొని వేసుకుంటే పసరు స్మెల్ లాగా వస్తుంది కాబట్టి నేను ఇలా కట్ చేసి తీసుకుంటున్నాను. దీంట్లో వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ టేస్ట్కి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఇలా చక్కగా కలుపుకోవాలి. మనం ఇలా కలుపుకున్నప్పుడే పాలకూర దాదాపు స్మాష్ అవుతుంది. కొంచెం ఆకులు ఆకులుగా తగులుతూ తింటుంటేనే మనకి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అంతేకాని పేస్ట్ చేసి వేసుకుంటే నాకైతే టేస్ట్ నచ్చదు, పసరు స్మెల్ లాగా ఉంటుంది. ఇలా అయితేనే తినడానికి టేస్ట్ బాగుంటుంది. చక్కగా ఇలా పిండి కలుపుకున్న తరువాత ఫైనల్గా కొంచెం ఆయిల్ వేసుకొని పిండిని ముద్దలాగా చేసుకొని ట్వంటీ మినిట్స్ వరకు పక్కన పిండిని నానబెట్టుకోవాలి. ఇలా చక్కగా మనం నానబెట్టుకున్న పిండితో చపాతీలు చేసుకుంటే చపాతీలు చాలా సాఫ్ట్గా వస్తాయి. చపాతీ పిండి నానిన తరువాత వాటిని బాల్స్ లాగా చేసుకొని పక్కన ఉంచుకోవాలి. చపాతీ పీట పైన ఆయిల్ రాసుకొని, నేనైతే నెయ్యి యూజ్ చేస్తున్నాను. ఇలా బాల్స్ లాగా చేసుకొని చక్కగా చపాతీలు రౌండ్గా మనకు కావాల్సిన షేప్లో అన్ని వైపులా స్ప్రెడ్ అయ్యేలాగా చపాతీలు ప్రిపేర్ చేసుకోవాలి. మనకి మధ్యలో ఇలా ఆకు కనిపిస్తూ ఉంటేనే కలర్ఫుల్గా చూడటానికి బాగుంటుంది. చక్కగా చపాతీ చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన తవా ఉంచాను. తవా వేడైన తర్వాత నేను మొత్తం ప్రాసెస్ నెయ్యితోనే చేస్తున్నాను, మీరు ఆయిల్ యూస్ చేసుకోవచ్చు. తవా పైన కొంచెం నెయ్యి రాసుకొని తవా వేడైన తర్వాత చపాతీ మనం ప్రిపేర్ చేసుకుని ఉంచుకున్న చపా చపాతీని తవా పైన వేసుకోవాలి. మా ఇంట్లో జనరల్గా చపాతీ చేయడానికి నెయ్యి మాత్రమే యూజ్ చేస్తాము. ఇలా రెండో వైపు కూడా నెయ్యి వేసుకొని చపాతీని రెండు వైపులా టర్న్ చేసుకుంటూ కలర్ వచ్చేట్టుగా చపాతీని కాల్చుకోవాలి. మనకి తోటకూర చపాతీ కంటే పాలకూర చపాతీ ఆరోగ్యానికి చాలా మంచిది. మనకి పాలకూర క్యాన్సర్ పేషెంట్స్కి కూడా చాలా మంచిది. డయాబెటిక్ పేషెంట్స్కి మస్ట్ అండ్ షుడ్గా పాలకూర తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. అంతే, మనకి పాలకూర చపాతీ రెడీ అయిపోయింది. వేడిగా నేనైతే పాలకూర చపాతీలో సొరకాయ కర్రీ చేసుకొని రెడీగా ఉంచుకున్నాను. మీరైతే పప్పు తినచ్చు, ఇంట్లో మనకి జనరల్గా ఏ కర్రీ ఉన్నా వేసుకొని తినచ్చు. కొంతమంది అయితే పెరుగుతో తినడానికి బాగా ఇష్టపడతారు చపాతీ. చూడటానికి చాలా బాగుంది కదా పాలక్ పరోటా, మీరు కూడా ట్రై చేయండి.
ప్లాన్స్తో ఉన్న వాళ్ళకి అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ అలా ఏ టైంలో తీసుకోవడానికైనా సరే ఈ పాలక్ పరోటా చాలా బాగుంటుంది. మీకు నా వీడియో నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా కొత్త వీడియో నోటిఫికేషన్స్ మీకు రావాలి అంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఫ్రెండ్స్, చాలామంది వీడియోస్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. So please subscribe my channel. Thanks for watching.